ఏనాడు క్రీస్తుకు పూర్వం 3000 ఏళ్ల నాడు చనిపోయిన నిమ్రోద్ అనే రాక్షసుడి యొక్క ఆత్మ పాతాళ లోకములోని అగాధ కూపము నుండి వచ్చి ఈ అష్షూరు రాజు మృతదేహాన్ని ఆవహిస్తుంది, ఆవేశిస్తుంది, పరకాయ ప్రవేశం చేస్తుంది. గనుక అతడు లేచి నిలబడతాడు. ఆ అష్షూరు రాజు శవం, అష్షూరు రాజు శరీరం సజీవమై మళ్ళీ నిలుస్తుంది. అందరూ అనుకుంటారు ఇది పునరుత్థానము అని. అది సాతాను చేసిన మోసం. ఆ తరువాత అతడే దేవుడని ప్రపంచ ప్రజలందరూ కూడా నమ్మడం ప్రారంభిస్తారు. అలా ప్రపంచ ప్రజలు అతన్ని దేవునిగా ఎందుకు నమ్ముతారో ఇంతకుముందు ఒక కారణం చెప్పాను, మళ్ళీ రానున్న తరగతుల్లో ఇంకా కొన్ని కారణాలు చెబుతాను. కానీ ఇది పునశ్చరణ పాఠము కదా.